वेलकम टू वीसीएन चैनल గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు గవర్నమెంట్ మెడికల్ ఉంటే ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దానికి అనుబంధంగా ఒక మెడికల్ కాలేజ్ పేద ప్రజలు కూడా మంచి విద్యను అంశించి డాక్టర్ల అవ్వాలని విద్యకి వైద్యకి ఆయన ఇచ్చిన ప్రాముఖ్యత గెలిపారు ఐదు కాలేజీలు శాంక్షన్ కూడా అయింది బిల్డింగ్లు పూర్తయినాయి ఇంటే కూడా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా శాంక్షన్ కూడా ఇచ్చింది ఇందులోకి ఎలక్షన్స్ రావడం కూటమి ప్రభుత్వం రావడం ఇచ్చిన కాలేజీలు కూడా మాకు అవసరం లేదు సీట్లని ఈ కూటమి ప్రభుత్వం లెటర్ రాస్తుంది ఆ ఘనత కూడా ఈ ప్రభుత్వానికే తెలుస్తుంది కానీ ఎక్కడ చెప్పరు సంవత్సరం కాలం నాంచారు ఆరు నెలల్లో రెడీ అయినా రెడీ అవ్వడానికి ఒక ఏడు కాలేజీలు ఉన్నాయి ఒక సంవత్సరం కాలంలో మిగతావి మొత్తం పదిహేడు కాలేజీలు ప్రభుత్వం కాదు మన అనూనేయులకు ప్రైవేట్ పరం చేస్తాము వాళ్ళైతే బాగా చేస్తారు ప్రభుత్వ పరిధిలో ఉండకూడదు అని పీపీపి పద్ధతి అని చెప్పి ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని సంకల్పించారు చంద్రబాబు నాయుడు గారు ఇది రాష్ట్ర ప్రజలకు తీరిన అన్యాయం జరుగుతుందని దీన్ని ఇప్పుడే అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ ఉద్యమాలు చేపట్టి సంతకాల సేకరణ ఓటు సంతకాలు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వారే కాదు ప్రజల నుంచి ఏ పార్టీ వారైనా అన్యాయం జరుగుతుంది కాబట్టి దాన్ని కట్టుకునేందుకు నాకు తెలిసి కోర్టు కూడా చాలదు దానికన్నా ఎక్కువ మంది వస్తారు సంతకాలు తీయడం కానీ ఈ కోర్టు సంతకాలు ప్రతి ఊరికి పోయి తెలియని వారికి తెలియజేసి స్వచ్ఛందంగా వారి పేరు వారి ఊరు ఫోన్ నెంబరు సంతకం సేకరించి నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయికి జిల్లా నుంచి హెడ్ క్వార్టర్స్ తాడేపల్లికి పంపించి ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందజేయడం జరిగింది దానికి సంబంధించిన కార్యక్రమం ఈరోజు ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గంలో మా జిల్లా అధ్యక్షుడు శ్రీ కాకాణి గోవిల్ గారు సమక్షంలో మా ముఖ్య అతిథిగా వచ్చేసి ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది ఇలాంటి అక్రమాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయాలు వెలుగెత్తి చాటుతాం ప్రజల తరఫున నిలబడతాం అందుకు ఇదొక నిదర్శన అని తెలియజేస్తూ వెంకటగిరిలో ఈరోజు మొదలుపెట్టి ఒక పదిహేను ఇరవై రోజులు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఎందుకంటే ప్రతి ఒక్కరూ కసిగా ఉండరు కోర్టు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు మరీ ముఖ్యంగా ఆయన చేసిన మోసాల గుర్తు తెచ్చుకొని ఎలాంటి కార్యక్రమం అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడానికి పూర్తి మద్దతు ప్రజల నుంచి వస్తుంది కాబట్టి మేము వారి తరఫున మాట్లాడడానికి ప్రభుత్వ వైఫల్యాలు తెలియజేయడానికి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది సో ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ బాగా చేయడం జరిగింది ఇక వెంకటగిరి నియోజకవర్గాల్లో మీరే సాక్షి సాక్షులు విలేకర్మికులు ఏం కేసులు మనాయించడం అది సోషల్ మీడియా కానీ గంజాయి కేసు కానీ ఎలాంటి తప్పుడు కేసులు పెడుతున్నారో మీరే నిదర్శనం దానికి ధీటుగా కోర్టు కేసులు పెట్టి అధికారులను కూడా దానికి జవాబు చెప్పాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి డిజిటల్ బుక్ ద్వారా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని ప్రజలకు మాటిచ్చాం కానీ వెంకటగిరిలో ఆల్రెడీ మొదలైంది ఏ అధికారిని కానీ ఏ అధికార పార్టీ నాయకులను కానీ వదిలే ప్రసక్తే లేదు న్యాయపరంగా చట్టపరంగా వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎందుకు వచ్చింది ఇబ్బంది అబ్బా అని అనుకున్నారేమో ఇప్పుడు కొత్తగా గూడూరు వెంకటేశ్వరుడు జనసేన నాయకుడు ఆయన మీద కూడా కేసు పెట్టారు ఆయన చేసిన తప్పేంటి తప్పుని ఎత్తి చూపించడం ఆయన చేసిన తప్పు అది వాళ్ళ పార్టీల మధ్య అయినా కూటమి ప్రభుత్వంలో భాగం జనసేన తెలుగుదేశం ఎక్కువ కాలం నిలవదు ఇబ్బంది పెడతా ఉన్నారు అది కలిసికట్టుగా ఉంటారా విడిపోతారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనవసరం ప్రజలు మా తరఫున ఉన్నారు ప్రజల తరఫున మేమున్నాం తప్పకుండా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు దాధ్యం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవుతారని తెలియజేస్తూ కేవలం మీరేమన్నా కాంగ్రెస్ వార్టీ సమన్వయకర్త సోదరులు నేదర్మల్లి రామ్ కుమార్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేట్ కాలేజీలను నిదర్శిస్తూ మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యుడు వైఎస్సార్ కంకజ పాత్ర రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి గారి పేరు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి సిద్ధాలు చూస్తూ వెంకటగిరి నియోజకవర్గంలో ఆంఛనంగా నన్ను నాతో పాటు పరిశీలక రాలుగా ఉన్నటువంటి కల్పల కార్యక్రమం ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కంపెనీ ప్రధాన నాయకుడు కార్యదర్శులు నాయకు కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని లాంచినట్టుగా ప్రారంభించారు రామ్ కుమార్ గారు చెప్పినట్టుగా కోవిడ్ సమయంలో మనం అనేక రకాలైనటువంటి కష్టాలను సార్ చూస్తున్నాం వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆసుపత్రుల్లో బెడ్లు దొరక్క నానా ఇబ్బంది పడినటువంటి పరిస్థితిని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ చూడాలి దానికి అనుసంధానంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి మెడికల్ కాలేజీల ద్వారా వైద్య విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించి డాక్టర్లు ఎక్కువ మంది తయారై మారుమూల ప్రాంతంలో కూడా వైద్య సేవలు అందించడానికి సిద్ధపడతారు దానితో పాటు పేరవాడికి కార్పొరేట్ హాస్పిటల్ ద్వారా మనం వైద్య సేవలు అందిస్తామని ఏ జిల్లాలో అయితే హాస్పిటల్ లేవో మెడికల్ హాస్పిటల్స్ లేవో అక్కడ మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీకి అనుసంధానంలో స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మించాలని పదిహేడు మెడికల్ కాలేజీలు సాధించారు భారతదేశంలో అనేక రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి మాకు మెడికల్ కాలేజీలు ఇవ్వండి మాకు మెడికల్ కాలేజీలు ఇవ్వండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి వాటిని సాధించుకొని తీసుకుని వస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా ఈరోజు దాదాపుగా ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి పది మెడికల్ కాలేజీలు మీద దశలో ఉన్నాయి ఐదు మెడికల్ కాలేజీలో అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాటిలో ఒక కలంపూటతో నేను క్యాబినెట్లో నిర్వహించే నాకున్నటువంటి అనుభవం ఉన్నటువంటి పోరాటం ప్రారంభించిన తర్వాత అరవై సంవత్సరాలుగా సంవత్సరాలు కాదు ముప్పై మూడు సంవత్సరాలు తగ్గిస్తూ ఉన్నాడు అంటే వేరసరాదవు మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్న ఈరోజు ప్రజా సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు కానీ మేధావులు కానీ అనేక విభాగాలకు సంబంధించినటువంటి పౌరహక్కుల సంఘాలు కానీ ఈరోజు గళమి ఇది సరైనటువంటి పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు సాధీనం తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనేటువంటిది భారతదేశంలో ఎక్కడ జరగలేదు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఎక్కడన్నా ఒకటి దగ్గరలా వచ్చినా కూడా ప్రజలు గోవా ఉత్తరాఖండ్ లాంటి వాటి దగ్గర ప్రజలు వాటి మీద తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆ ప్రభుత్వాలు తెరమించుకోవచ్చు కర్ణాటకలో కూడా అటువంటి ప్రతిపాదన వస్తే ప్రతిపాదన సందర్భంగా ప్రజలు తిరగబడంతో అది పెండింగ్లో పడిపోయింది కాబట్టి అటువంటి నేపథ్యంలో ఆ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ప్రైవేటీకరణ చేస్తూ కొన్ని మెడికల్ కాలేజీలు నేను ఇచ్చేస్తానని చెప్పి ఎకరా వంద రూపాయలు దాదాపుగా వేల కోట్ల రూపాయలు యూజ్ చేసేటువంటి స్థలాలు ఎనిమిది వందల యాభై ఎకరాల స్థలాలు వాటికి సంబంధించినటువంటి కాలంలో ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినటువంటి నిర్మాణాలు వీటన్నిటినీ కారు చోకగా తనకు సంబంధించినటువంటి అసూదీలకు కట్టబెట్టాలి దాని ద్వారా మనం వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు స్వీకరించాలనేటువంటి ఒక దుర్బుధితో ఈరోజు కోటమి ప్రభుత్వం పాల్పడడం అనేటువంటి సరైనటువంటి పద్ధతి కాదు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక విధాలుగా దాన్ని వ్యతిరేకిస్తుంది నిరసనలు వ్యక్తం చేసింది దానితో పాటు ఈరోజు దీర్ఘకాలిక పోరాటం అవసరం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి చంద్రబాబు నాయుడు మెడలు ఉంచాలి ప్రైవేటీకరణ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయకుండా అడ్డుకోవాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఒక కార్యాచరణ ప్రణాళికను పొందించుకుని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి యాభై వేల మంది నుంచి అరవై వేల మంది వరకు సంతకాలు సేకరించి వాటిని మహానీయుడు బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పాడో సమీకరించు బోధించు పోరాడనట్టుగా దానికి అనుగుణంగా ఈరోజు అందరినీ సమీకరించడం వాళ్ళకి ఈ విషయం తెలియ చెప్పడం వాళ్ళ ద్వారా పోరాటాన్ని సంసిద్ధం చేయడం వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు సేకరించడం ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అందులో భాగంగా ప్రతి నియోజకవర్గం నుంచి యాభై వేల నుంచి అరవై వేల సంతకాలు తీసుకోవాలనుకున్నాం కోటి సంతకాలు పూర్తయిన తర్వాత జిల్లా వ్యాప్తిగా అందరం కూడా వీటిని కేంద్ర కార్యాలయాన్ని నిర్మపిస్తాం కేంద్ర కార్యాలయం అందరూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసి వెళ్ళి గవర్నర్ గారికి ప్రజల సమర్పించాలని సమర్పించాలనేటువంటిది మా ప్రధాన కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చేస్తున్నారు ఒక పక్క మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ ప్రజలకు అవసరమైనటువంటి వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు ప్రజలకు అవసరం లేనటువంటి వాటిని ఈరోజు నకిలీ మద్యం హెచ్ఎల్ గారు తయారు చేస్తారు నకిలీ మద్యానికి సంబంధించి అసలు అవగాహన ఉండి మాట్లాడుతున్నారా లేకుండా మాట్లాడుతున్నారా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలి ఆపాదించాలి అనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నారు ఒక్కొక్క మాట చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ రంగంలోనే ఈ మధ్య దుకాణాలు లెప్టెయి అందుకని అకౌంటబిలిటీ ఉంది ఎక్కడి నుంచి తీసుకురావడో క్యూఆర్ కోడ్ ఉంది క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఎక్కడ తయారు అనేటువంటి వివరాలు ఈరోజు నువ్వు నకిలీ మధ్య తయారు చేసి వెట్షాప్లలో బాగు వాటిని నేను యాప్ తెచ్చాను అంటే ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో చూసి ఒకవేళ కనుక వివరాలు కనుక నమ్మదు కాకపోతే ఆ వాటిని పక్కన పెట్టాను చర్యలు తీసుకోబడలే ఎవరు తెచ్చారో అడగబడలే ఎక్కడి నుంచి తెచ్చిందో అడగబడలే వార్లు వీటిల్లో క్యూఆర్ కోడ్ చూసుకుని లూజ్ తాగారు ఇచ్చినటువంటి లూజ్ మధ్యనే తాగేసి లేదా మామూలుగా ఇక్కడికి వెళ్ళినటువంటి వాడు క్యూఆర్ కోడ్ చూసుకునేటువంటి పరిస్థితి ఎక్కడ ఉంటుంది బెల్ట్ షాప్ తాగేస్తారు అందుకని ప్రజల దృష్టి మరల్చాలి అంటే ఏదో ఒకటి మేము చేసామని చెప్పుకోవడం రెండవది చంద్రబాబు నాయుడు అనవాడు కాబట్టి ఎవరు చేసినా వాడు వైసీపీ పోవద్దు అని చెప్పి ముద్రేసి పంపించాడు కాబట్టి అన్ని విధాల మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనుకోండి అదేవిధంగా మధ్యాహ్నానికి సంబంధించి అనుకోండి అదేవిధంగా రేషన్ బియ్యం మాఫీ అనుకోండి ఈ ప్రభుత్వం సాక్రియాల భయమైంది ప్రశ్నించి వాళ్ళు గొంతునొత్తారు అనేటువంటి ఆలోచన ఉంది దానికి ఆ పార్టీ పార్టీ అన్నా కూడా తెలుగుదేశం పార్టీ మెజారిటీ సీట్లు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలో ఉంది కాబట్టి ఎవరి మీదైనా మమ్మల్ని ప్రశ్నిస్తే మేము దాడులు చేస్తామన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు షిప్ అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నేను మాట్లాడుతాను నా గడవ ఇప్పుతాను అనేటువంటి వాడు ఆ గడవ ఎందుకు మోగపోయిందో మాకు అర్థం కావడం లేదు బాబా ఇప్పుడు ఎన్నికల దాకా కౌంటింగ్ దాకా కంచు కంఠం వినిపించినటువంటి వ్యక్తి మాట్లాడితే నేను చూస్తాం నేను ఉంటానన్నటువంటి వ్యక్తి వీటి సుగాలి కేసుకు ఎందుకు అయిపోయాడు సివిజన్షిప్ విషయంలో ఎందుకు అయిపోయాడు ఆ పాపం ఈయనే నిర్వహిస్తున్నటువంటి జనసేన పార్టీ నిర్వహించేటువంటి నాదెళ్ల మనోహర్ గారు దానికి సివిల్ సప్లైస్ ఆయన అక్రమాలు జరిగితే ప్రశ్నించిన వాళ్ళు బాబు నారాయణ చెప్పాడు అక్రమాలు ప్రశ్నించిన వల్ల మీరు మాట్లాడడానికి గురించి ప్రశ్నిస్తారు కాబట్టి ఇంత అధ్వానమైనటువంటి పరిపాలన ఇంత అధ్వానటువంటి ప్రభుత్వం ఎక్కడ లేదు కాకపోతే చాలా మంది రెడ్ బుక్ డిజిటల్ బుక్కి పోరుస్తున్నారు రెడ్ బుక్ డిజిటల్ బుక్ వచ్చేస్తుంది రెడ్ బుక్ అనేటువంటిది ఎవరు చెప్తే ఒకటి రాసుకునేది రెడ్ బుక్ డిజిటల్ బుక్లో నువ్వు దాని మీద పేజ్ నమోదు చేస్తావు దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు చూపిస్తావు ఫోటోలు అప్లోడ్ చేస్తావు ఇది వాస్తవం అది కలిసి కాబట్టి ఎవరి మీద మీరు కక్ష సాధించాలంటే వాళ్ళ మీద కలిపి దానికి రెడ్ బుక్ వాస్తవాల ఆధారంగా రేపు విచారణ చేపట్టేటువంటి డిజిటల్ బుక్ అందుకని మరలా అధికారుల నుంచి ఈ ఈరోజు మీరు చేసేటువంటి పాపాలు రేపు మంది చేపల లాగా మాట్లాడతాయి ఇంతకు పది రెట్లు మీరు అనుభవిస్తారు ఈరోజు ఎవరినైతే మీరు జైల్లో పెడుతున్నారో ఎవరి మీద అయితే మీరు కక్ష సాధింపులకి దాడులకి పాల్పడుతున్నారో ఏ కుటుంబాలైతే రోజు మీ వల్ల గోడుకోడుతున్నాయో బాధపడుతున్నాయో విలిపిస్తున్నాయో రేపు అంతకు పది రెట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ అధికార పార్టీ నాయకులతో పాటు అధికారం ఉంది కదా అని వంత పాడుతున్నటువంటి అధికారులు కానీ భారీ మందించే నిలిచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి నేపథ్యంలో ఈరోజు కార్యకర్తల నుంచి కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకత్వం కానీ ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం వాళ్ళ నుంచి వచ్చేటువంటి స్పందన చూస్తే దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఎన్నికలు నిర్వహించిన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వెంకటగిరి నియోజకవర్గం జమ అయిపోయినట్టే లెక్క వెంకటగిరి నియోజకవర్గంలో రాబోయే రెండు రోజుల్లో రామ్ కుమార్ రెడ్డి గారు భారీ మెజారిటీ దగ్గర ఉండడం ఖాయం కాబట్టి ఇటువంటి నేపథ్యంలో అందరం కూడా రాబోయే రెండు రోజుల్లో వీళ్ళు చేసినటువంటి అన్యాయాలు అఘాయిత్యాలు మేము విచారణ కల్పిస్తాం ప్రజలకు ఈరోజు మీరు హింసించి ఏదైతే హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా ఇబ్బందులు పెడుతున్నారో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమగ్రంగా అమలు చేస్తాం కార్యకర్తల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటాం కార్యకర్తలను భుజాల మీద ఎవరైతే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన పెంచుకోవచ్చారో వాళ్ళందరినీ రేపు రాబోయేటువంటి రోజుల్లో